ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు చెల్లించుకుంటున్నాను. ప్రియులరా, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రతిదినము ప్రభు సన్నిధిలో ప్రార్థనలు చేస్తున్నాం. ప్రియులరా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మిమ్ములను, మీరు నివసిస్తున్న మీ నివాస స్థలములను ఆశీర్వదించుటకు, వర్ధిల్ల చేయుటకు పరలోకమందున్న మన తండ్రి అయిన దేవుడు ఎంతగానో ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ప్రియులరా, మీరందరూ కూడా ప్రభు సన్నిధిలో చేరి ఆయనకు కృతజ్ఞతలుగా జీవించండి. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం ఏమిటంటే, దేవుడు మీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చెయ్యాలి అంటే మనం ఏం చెయ్యాలి? దాని కొరకు మనం ఏం చెయ్యాలి? ఎందుకంటే ఈ లోకములో మనకు నివాస స్థలం అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుడు మన నివసిస్తున్న మన నివాస స్థలాన్ని ఆశీర్వదిస్తేనే తప్ప అందులో మనము సురక్షితముగా జీవించలేము. దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తే తప్ప అందులో మనము సంతోషముగా జీవించలేము. మనము లోన్లు తీసుకొని అప్పు చేసి చక్కని నివాస స్థలాన్ని నిర్మించుకోగలము కానీ, కట్టుకోగలము కానీ దానిని మాత్రము మనము వర్ధిల్ల చేయలేము. అది మన పని కాదు. ఇంటిని కట్టుకోగలిగే పని మనది, కానీ మన నివసిస్తున్న మన నివాస స్థలం అనగా మన గృహము, మన ఇల్లు, అది మన చేతులారా వర్ధిల్లదు, కానీ దేవుని వలన మాత్రమే అది వర్ధిల్లును, ఆశీర్వదించబడును. ఒక దైవజనుడిగా నేను మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, దేవుడు మీరు నివసిస్తున్న మీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చెయ్యాలంటే మనము ఏం చెయ్యాలి? వాక్యములో నుండి పరిశోధన చేసి తెలుసుకుందాం రండి. ప్రియులరా, యోబు గ్రంథములో చక్కని మాట ఇలా రాయబడి ఉన్నది. దేవుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేయాలంటే దానికి మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేది యోబు గ్రంథములో మనం చూడగలం. ఒకసారి మీరు బైబిల్ తెరిచి చూడండి. యోబు గ్రంథము అధ్యాయము ఎనిమిది ఆరో వాక్యం నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. హల్లెలూయా. ఈ వాక్యములో మీరు జాగ్రత్తగా గమనించండి. మనము దేవుని ఎదుట పరిశుద్ధముగాను యథార్థవంతులుగా జీవించినట్లయితే దేవుడంట మన యందు ఆయన శ్రద్ధ నిలుపుతాడంట. బైబిల్ అంటుంది, నీవు దేవుని ఎదుట పవిత్రుడుగాను యథార్థవంతుడుగాను జీవించినట్లయితే దేవుడు నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. Praise the Lord. ఈ మాట మనకు నేర్పే పాఠం ఏంటంటే, దేవుడు మన నివాస స్థలమును వర్ధిల్ల చెయ్యాలి అంటే దేవుని ఎదుట ఒకటి మనము పవిత్రుడుగా అనగా పరిశుద్ధముగా, రెండు యథార్థవంతులుగా మనం జీవించాలి. ప్యూర్ అండ్ అప్రైట్ అంటారు ఇంగ్లీష్లో. దేవుని ఎదుట మనం పరిశుద్ధులుగా, దేవుని ఎదుట మనము యథార్థవంతులుగా మనము జీవించినట్లయితే అప్పుడు దేవుడు తన కనుదృష్టి మన యందు నిలుపుతాడంట. ఎందుకు? మన నివాస స్థలమును వర్ధిల్ల చెయ్యటానికి. ప్రభునందు ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరములో నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చెయ్యాలి అంటే నీవు ఖచ్చితంగా దేవుని ఎదుట పరిశుద్ధముగాను యథార్థవంతుడుగాను నువ్వు జీవించాలి. నీవు పరిశుద్ధుడుగాను యథార్థవంతుడుగాను ఎప్పుడు జీవిస్తావో అప్పుడు దేవుడు తన కనుదృష్టి నీ యందు ఉంచి నీవు నివసిస్తున్న నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. అనేక మంది నివాసములను కట్టుకుంటున్నారు, కానీ దానిని వర్ధిల్ల చేసుకోలేకపోతున్నారు. కట్టుకున్న గృహములో నివసించటానికి కూడా భయపడుతున్నారు. కట్టుకున్న గృహములో కాలము గడపటానికి, నిద్రపోవటానికి కూడా భయపడుతున్నారు. కారణం ఏంటి తెలిసిన? వారి కుటుంబములో పరిశుద్ధత, యథార్థత లేకపోవటం. అర్థం చేసుకోండి దేవుని బిడ్డలారా, సీరియస్గా. నీవు కట్టుకుంటున్న నీ నివాస స్థలమును దేవుడు వర్ధిల్ల చెయ్యాలి అంటే నిశ్చయముగా నీవు దేవుని ఎదుట పరిశుద్ధులుగాను యథార్థవంతులుగాను మీరు జీవించాలి. అప్పుడు దేవుడు నీ యందు నీ కుటుంబం మీద కనుదృష్టి ఉంచి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు ఆ నివాసములు మీరు సంతోషముగా హాయిగా జీవిస్తారు. ఒక విధం చెప్పాలంటే నీ నివాస స్థలమే ఒక పరలోకములాగా మారుతుంది.
దేవుని వలన మాత్రమే నీవు నివసిస్తున్న నీ నివాస స్థలం వర్ధిల్లును, లేకపోతే అది శాపముగా మారుతుంది. కాబట్టి దేవుని యందు భయము భక్తి కలగండి. మీలో ఉన్న ప్రతి చెడును విడిచిపెట్టండి. మీలో ఉన్న ప్రతి అపవిత్రతను విడిచిపెట్టండి. బైబిల్ అంటది, క్రీస్తు రక్తం అంట ప్రతి పాపము నుండి మనలను కడిగి శుద్ధీకరిస్తుంది. ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధులుగా మారండి. ఆయన వాక్యమును అనుసరించి యథార్థవంతులుగా జీవించండి. పరలోకమందున్న దేవుని కనుదృష్టి నీ మీద ఉంచుతాడు. అప్పుడు నీ గృహము, నీ నివాస స్థలము వర్ధిల్లును అని తెలియజేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నా. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Amen. God bless you all.